Hi friends, doctor B R Ambedkar open యూనివర్సిటీలో మరి మనకు బీఈడికి సంబంధించిన ఎగ్జామినేషన్ నోటిఫికేషన్, సో ఎగ్జామినేషన్కు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్కై నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మనకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో బీఈడి చేసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉన్నట్లయితే చాలామంది మిత్రులకైతే తెలియదు. మరి దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు తప్పకుండా అందరికీ తెలియజేయడానికి అయితే ఎగ్జామినేషన్, ఇది ఓన్లీ ఎగ్జామినేషన్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్. అంటే ఎవరైతే అడ్మిషన్ అయినరో వాళ్ళు మాత్రం ఎగ్జామినేషన్ ఫీజుకు కట్టుకొని మరి ఎగ్జామ్స్ రాసేటువంటి నోటిఫికేషను. సో అడ్మిషన్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా తెలియజేస్తాను. సో మన వీడియో ద్వారా మిత్రులందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. So B E D first year and second year సంబంధించిన రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, రెండు వేల పంతొమ్మిది, అదేవిధంగా రెండో సంవత్సరం రెండు వేల పంతొమ్మిది బ్యాక్లాగ్ ఉన్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకైతే ఇరవై నాలుగు తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు సో మరి ఎగ్జామ్స్ అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ప్రాక్టికల్స్ కూడా జరుగుతాయి. ప్రాక్టికల్స్కు హాజరైనటువంటి మిత్రులే మరి ఎగ్జామ్స్కు కూడా హాజరవడానికి అయితే అవకాశం ఉంది. సో మరి పరీక్ష కోసం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంది. సో మనకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ పోర్టల్కి వెళ్ళి అయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. మరియు నిర్ణీత రుసుమును ఏదైనా తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ ఆన్లైన్ కేంద్రాల్లో లేదా ఏదైనా డెబిట్ క్రెడిట్ క్రెడిట్ కార్డు ద్వారా మాత్రమే విద్యార్థులు అయితే చెల్లింపు అయితే చేయాలి. సో ఒకేసారి so debit card, credit card, మళ్ళొకసారి చెప్తున్నా, డెబిట్ కార్డు క్రెడిట్ కార్డు అది మీదే అయి ఉండాలి. సో దాని ద్వారా మాత్రమే మీ యొక్క ఫీజును అయితే చెల్లించుకోండి. ఏదన్నా మనకు ఇబ్బంది అయినప్పుడు మళ్ళీ రిఫండ్ అవ్వడానికి మన యొక్క క్రెడిట్ కార్డు డెబిట్ కార్డుకే రిఫండ్ అవ్వడం జరుగుతుంది. సో రిజిస్ట్రేషన్ తర్వాత కూడా అభ్యర్థి అందుకున్నటువంటి ప్రింటు, ఆ ప్రింట్అవుట్ మరియు చెల్లించినటువంటి రసీదు కూడా జిరాక్స్ కాపీలను అయితే మీ దగ్గర ఉంచుకోండి. ఎందుకంటే అవసరమైనప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ద్వారా మనం సమాచారాన్ని అయితే ఆన్లైన్లో అప్లోడ్ చేయడానికి అయితే మనకు ఏమైనా ఇబ్బంది అయితే మనకు చూసుకోవడానికి కూడా వీలవుతుందని మనకైతే యూనివర్సిటీ మిత్రులు అయితే మనకు ఈ నోటిఫికేషన్లో అయితే పేర్కొనడం జరిగింది. So examination online registration payment of fee మనకు అనౌన్స్ అయింది మూడు తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై నాలుగు. మరి లాస్ట్ డేట్ వచ్చేసి అయితే మనకు ఇరవై ఐదు తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై నాలుగు. ఐదు వందల రూపాయల ఫైన్తో అయితే ముప్పై తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై నాలుగు. అదేవిధంగా వెయ్యి రూపాయల ఫైన్తో కూడా ఐదు వం ఐదు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు. సో మనకు యాక్చువల్ అయితే మనకి ఇది నోటిఫికేషన్ అయితే మనకు మూడు తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై నాలుగు ఉన్న రోజు రావడం జరిగింది. మరి మనకు ఫస్ట్ ఇయర్ థియరీ ఎగ్జామ్స్ అయితే ఇరవై నాలుగు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ఉంటాయి. Second year theory exams backlog ఇరవై నాలుగు తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అయితే సెకండ్ ఇయర్ పన్నెండు తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడు తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై నాలుగు. సో మరి మనకు అయిపోవడానికి కూడా సిద్ధమవుతున్నాయి ప్రాక్టికల్ ఎగ్జామ్స్. సో అదేవిధంగా అదే డేట్స్ కూడా మనకి ఇక్కడ మళ్ళీ ఇవ్వడం జరిగింది. Time table B E D, so O D L మనకు సంబంధించిన bachelor of education through open and distance learning. So మనకు ఫస్ట్ ఇయర్ థియరీ ఎగ్జామ్స్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు బ్యాచ్ న్యూ రెండు వేల పంతొమ్మిది బ్యాచ్ టైం టేబుల్ టైమ్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ ఎగ్జామ్స్ జరుగుతాయి. అదేవిధంగా మనకు ఈ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అయితే మనకు ఇరవై నాలుగు తారీఖు తొమ్మిది నెలల నుండి సో సెప్టెంబర్లో ఇరవై తొమ్మిది తారీఖు అయితే మనకు పూర్తవడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు time table B E D program second year theory exams అయితే రెండు వేల పంతొమ్మిది బ్యాచ్ బ్యాక్లాగ్ వాళ్ళకైతే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుండి మధ్యాహ్నం ఒకటి ఒంటి గంట వరకు అయితే ఎగ్జామ్స్ ఉంటాయి. ఇది కూడా మనకు డేట్స్ ఇవ్వడం జరిగింది. సో ఇరవై నాలుగు తారీఖు నుండి మనకు ఇరవై తొమ్మిది తారీఖు వరకు కూడా మనకు ముప్పై తారీఖు వరకు కూడా మనకి ఎగ్జామ్స్ అయితే జరగనున్నట్లు కూడా మనకు చెప్పడం జరిగింది. సో ఇతర మనకు డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. First and second year fees each theory paper అయితే మనకు టూ హండ్రెడ్ రూపీస్ అని కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకు టైం టేబుల్ అంటే మనకు ఎక్కడైతే ఎగ్జామ్స్ జరుగుతాయో దానికి సంబంధించినటువంటి మనకు name of the program centers, examination centers కూడా మనకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అయితే మనకు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన లింక్ కూడా మీకు మనకు వీడియో కింద అయితే లింక్ ఇస్తా, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని కూడా పూర్తి సమాచారాన్ని చూడొచ్చు. సో మిత్రులైతే మన వీడియో ఇలాంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకోవడానికైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని కూడా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you మరి.